అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఐక్యరాజ్యసమితి సర్కస్లో జోకర్ లాగా మారింది అంటే ఎంత మాత్రం ఆశ్చర్యం లేదు. సర్కస్లో జోకర్స్ చెరో చెక్క ముక్క పట్టుకుని ఒకరి బ్యాక్ పైన ఒకరు కొట్టుకుంటూ ఒకరి వెనక ఒకరు పరిగెడుతూ ఉంటారు. వారు కొట్టుకునేటప్పుడు టపీ టపీమని వచ్చే శబ్దాలను చూసి, వారి పరుగులను చూసి ఆడియన్స్ విరగబడి నవ్వేవారు. ఇప్పుడు అసలు సర్కస్లే లేవు, కనుమరుగైపోయాయి. ఇక వీటి స్థానంలోకి ఇప్పుడు ఐక్యరాజ్యసమితి వచ్చినట్టుంది. ఇలా మాట్లాడాల్సినంత అక్కసు మనకెందుకు అంటే ఐక్యరాజ్య సమితిలో CTS vice chairman post పాకిస్తాన్కి ఇచ్చారు. మీరు ఈ పాటికి వినే ఉంటారు ఈ విషయాన్ని. అయితే ఇందులో ముఖ్యమైన మూడు విషయాలున్నాయి. ఒకటి, ఉగ్రవాద దేశమైన పాకిస్తాన్కి ఈ పోస్టు ఎలా ఇస్తారు? పాకిస్తాన్ పక్కనే ఉన్న భారత్ మొన్ననే కదా 9 ఉగ్రవాద స్థావరాల్ని పాకిస్తాన్లోకి వెళ్లి పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద స్థావరాల్ని ధ్వంసం చేసి చూపించింది. దీనిని చూసి భారత్కి ఇదెక్కడి ఐక్యరాజ్యసమితి గోలరా బాబు అనేలా లేదా? ఇలా CTS చైర్మన్గా చేయడం వెనక చైనా వ్యూహం ఎంత బలంగా ఉండవచ్చు అనే ఈ మూడు ప్రశ్నలు మనకు ఈ టాపిక్ విన్న వెంటనే కలుగుతాయి. మరి ఈ ప్రశ్నలకు ఏమైనా సమాధానం ఉందా అనే విషయంగా ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి వీడియో రీచ్ కోసం ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. అసలు ఐక్యరాజ్యసమితి పాకిస్తాన్కి ఇచ్చిన ఈ బొంగులో పోస్ట్ ఏమిటి అంటే CTS chairperson post. ఈ పోస్టును పాకిస్తాన్కు ఇచ్చారు. ఈ CTS అంటే కౌంటర్ టెర్రరిజం కమిటీ. ఈ పోస్టును 2001లో సెప్టెంబర్ 11న ఈ రోజుని 9/11 అంటారు. ఈ 9/11 దాడుల తర్వాత ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ద్వారా దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిని UNSC అంటారు. ఈ UNSA counter terrorism కమిటీని ఏర్పాటు చేసింది. 9/11 దాడుల తర్వాత దీనిని ఏర్పాటు చేశారు. 9/11 అంటే ఒసామా బిన్ లాడెన్ యొక్క అల్ ఖైదా ట్విన్ టవర్స్ ని కూల్చారు కదా. అమెరికా చరిత్రలోనే ఇది అతి దారుణమైనటువంటి ఉగ్రవాద దాడి. సో ఇలా అమెరికాకి నొప్పి కలిగింది కాబట్టి UNSCలో వెంటనే కౌంటర్ టెర్రరిజం కమిటీ, దానికి చైర్మన్, వైస్ చైర్మన్ అంటూ ఓ కమిటీని ఏర్పాటు చేశారన్నమాట. ఈ కమిటీ ఏం చేయాల్సి ఉంటుంది అంటే అంతర్జాతీయంగా ఉగ్రవాదాన్ని ఎదుర్కొనే విధానాలను పర్యవేక్షించాలి. UNSC తీర్మానం 1323, ఇది 2001లో ఏర్పడింది. ఈ యాక్టును ఖచ్చితంగా అమలు చేయాలి. ఉగ్రవాదులకు సప్లై అవుతున్న ఫండింగ్ని అడ్డుకోవాలి. ఉగ్రవాదులతో బాధపడే సభ్య దేశాలకు టెక్నికల్గా సాయం చేయాలి. ఆయా దేశాలలోని టెర్రరిజం పైన సమీక్షలు చేయాలి. స్థూలంగా ఈ CTC committee చేయాల్సిన పనులు ఇవి. ఈ కమిటీ వైస్ చైర్మన్గా పాకిస్తాన్ని ఇప్పుడు నియమించారు. ఈ పోస్టు పాకిస్తాన్కి కాకుండా ఇంకా ఎవరికైనా ఇచ్చి ఉంటే అసలు ఇది న్యూసే అయ్యేది కాదు. పాకిస్తాన్కి ఇవ్వడం వల్లే ఇది సెన్సేషనల్ న్యూస్ అయ్యింది. ఎందుకు అంటే దొంగకు తాళాలు ఇచ్చినట్టు, హంతకునికి రివాల్వర్ ఇచ్చినట్టు, ఇంకా అసహ్యం అనుకోకుండా చెప్పాలి అంటే విటునికి అదేదో ఇచ్చినట్టు. ఈ విషయం అందరికీ తెలుసు, పాకిస్తాన్లో 100 కంటే ఎక్కువ ఉగ్రవాద గ్రూపులు ఉన్నాయి అని. హాఫీజ్ సయీద్, మసూద్ అజర్, దావూద్ ఇబ్రహీం, చచ్చిన ఒసామా బిన్ లాడెన్ వీళ్ళంతా పాకిస్తాన్కి చెందినవారే అని. oparation sindoor సమయంలో పాకిస్తాన్ వీధుల్లో వెపన్స్ ను పట్టుకుని మరీ ఉగ్రవాదులు ర్యాలీ చేశారు. దీనిని అందరూ చూశారు, ప్రపంచవ్యాప్తంగా అందరూ చూశారు. పాకిస్తాన్ మంత్రులే అవును మా దేశం ఉగ్రవాదులను ప్రోత్సహించింది అని ఒప్పుకున్నారు. ఉగ్రవాదులతో కలిసి ఒకే వేదికను పంచుకొని మాట్లాడారు. ఉగ్రవాదులను అక్కడ పొగిడారు. ఇది అంతా ప్రపంచం చూసింది కూడా. అయినా కూడా ఐక్యరాజ్య సమితి ధృతరాష్ట్రునిలాగా కళ్ళు మూసుకున్న కబోదిలాగా పాకిస్తాన్కి సిటిఎస్ చైర్పర్సన్ పోస్టుని ఇచ్చింది. మరి ఇవ్వడానికి ముందు వారిలో వారికే కామెడీగా అనిపించలేదా? సిగ్గనిపించలేదా? దీనికి ఐక్యరాజ్య సమితి ఏం చెబుతుంది అంటే రొటేషన్ పద్ధతిలో ఈ రొట్టె ముక్క పాకిస్తాన్కు వచ్చింది అంటుంది. ఈ unsc ఎలా ఉంటుంది అంటే ఇందులో మొత్తం 15 దేశాలకు సభ్యత్వం ఉంటుంది. US, UK, France, Russia, China ఈ 5 దేశాలు పర్మనెంట్ మెంబర్స్గా ఉంటారు. ఇందులో మిగతా 10 దేశాలు ఈ 10 నాన్ పర్మనెంట్ మెంబర్స్గా ఉంటాయి. ఈ 10 నాన్ పర్మనెంట్ దేశాలు కేవలం 2 సంవత్సరాలు మాత్రమే సభ్యత్వాన్ని కలిగి ఉంటాయి. సో 10 మందికి పోస్టులు రొటేషన్ పద్ధతిలో వస్తాయి. 2022లో భారత్కు చైర్మన్ పదవి వచ్చింది. 2 సంవత్సరాలు ముగిసింది కాబట్టి ఇప్పుడు Bharat non permanent UNSC member కాదు. ఈ లక్కు ఇప్పుడు ఇలా పాకిస్తాన్కి తగులుకుంది. అయితే పాయింట్ ఏమిటి అంటే రొటేషన్ పద్ధతిలో మంకీ వచ్చినా డంకీ వచ్చినా ఇచ్చేస్తారా? అక్కడ నైతిక విలువలు గాని రియల్ ఫ్యాక్టర్స్ గాని ఏమీ ఉండవా? 100 గొడ్లను తిన్న రాబందును తీసుకువచ్చి కబేలాకు కాపలా పెడతారా? ఇది క్వశ్చన్. మాంసం తినే కుక్కను ఇక్కడెవరిని మాంసం తినకుండా చూడమని మీటు మార్కెట్కు కాపలా పెడతారా? రొటేషన్ పద్ధతిలో వచ్చింది మేమేం చేస్తాం అనడానికి లేదు. యుఎన్ఎస్సిలో 15 సభ్య దేశాల్లోని 5 పర్మనెంట్ దేశాలు ఉంటాయి కదా. ఈ 5 దేశాలలోని ఏ ఒక్క దేశం అయినా సరే పాకిస్తాన్కి నో చెప్పవచ్చు. ఒక్కరు చెప్పినా ఈ నియామకం ఆగిపోతుంది. ఎందుకంటే ఈ 5 దేశాలకు వీటో పవర్ ఉంటుంది. కానీ ఎవరూ కూడా అక్కడ చెప్పలేదు. పోనీ ఇస్తే ఇచ్చారు ఈ ఎదవ దేశానికి అనుకుంటే, కానీ కనీసం ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ అయినా ఇచ్చి ఉండవచ్చు కదా. ఎందుకంటే భారత్ మొన్ననే పాకిస్తాన్లోకి వెళ్లి ఉగ్రవాద శిబిరాలను లేపేసి వచ్చింది. మా oparation sindoor ఆన్లోనే ఉంది. మా దేశం నుండి మళ్ళీ ఏదైనా ఉగ్రవాద దాడి జరిగితే మళ్ళీ మీ లోనికి వచ్చి కొడతాం అంటోంది. అసలు భారత్ పాకుల మధ్య ఈ వార్ కంప్లీట్ కానేలేదు. ఈ విధంగా పాకిస్తాన్ని కౌంటర్ టెర్రరిజం కమిటీకి చైర్మన్ గా చేస్తే భారత్ చేస్తున్న ఉగ్రవాద యుద్ధం పైన నీళ్లు గుమ్మరించినట్టే కదా. ఈ పోస్టుతో తనని తాని కప్పిపుచ్చుకోవడానికి, తమ దేశంలోని ఉగ్రవాదులు అసలు ఉగ్రవాదులే కాదు, వారు స్వచ్ఛమైన దేశభక్తులు అని చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చినట్టు కాదా? వారికి బ్రహ్మాండంగా ఫండ్స్ సమకూర్చిన అడిగేవారెవరుంటారు? అడిగే పోస్టులోనే పాకిస్తాన్ ఉన్నప్పుడు పాకిస్తాన్ టెర్రరిజం అంతా 99% భారత్ పైననే ఉంటుంది. కాబట్టి భారత్కి నష్టం జరిగితే జరగని మాకేంటి అని unsc హిపోక్రసీని పాటించిందా? ఎందుకంటే పాకిస్తాన్ పైన మా ఉగ్రవాద యుద్ధం oparation sindoor అయిపోలేదు అని భారత్ ఓవైపు చెబుతూ ఉంటే, అదే దేశానికి ctc పదవిని ఇవ్వడం ఏమిటి? రొటేషన్ పద్ధతి అనకూడదు, ఎందుకంటే 5 పర్మనెంట్ సభ్యుల్లో ఒక్కరు అడ్డుపడినా ఇది ఆగిపోతుంది. కానీ ఎవరూ అలా ఆపలేదు. అంటే పాకిస్తాన్లో ఉగ్రవాదం లేదు, అది ఉగ్రవాద దేశం కాదు అన్నట్టే కదా. సో భారత్ పట్ల భారత్ ఎదుగుతోంది, 4th ఎకానమీకి వచ్చింది, భారత్ డిఫెన్స్ అదరగొడుతోంది, మాకు పోటీ అవుతోంది అన్న జలసీతోనే పాకిస్తాన్కి ఈ పోస్టు ఇచ్చారా? ఒకవేళ ఇవేవీ లేకుంటే పాకిస్తాన్కి వీరిలో ఎవరో ఒకరు అడ్డుపడి ఉండేవారు కదా. సో ఐక్యరాజ్య సమితిలో ఉగ్రవాదాన్ని కసితో ఆపాలి అన్న లక్ష్యం గాని, ఉగ్రవాదాన్ని అంతం చేయాలి అన్న నీతి నిబద్ధత గాని లేవనే దీనిని బట్టి అర్థమవుతుంది. అందుకే ప్రపంచంలో ఉగ్రవాదం పెరిగిపోతోంది. ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదులను తమకు అనుకూలంగా వాడుకోవడంలోనే వీరు ఎక్స్పర్ట్స్లా ఉన్నారు తప్ప ఆపేవారిలాగా కనబడడం లేదు. ఇక పాకిస్తాన్ అయితే చైనా పెంపుడు కుక్క లాంటిది కదా. మరి చైనా పాకిస్తాన్కి ఈ పదవిని ఇప్పించడంలో అండర్ గ్రౌండ్ నెట్వర్క్ ఏమైనా చేసిందా? ఇది కూడా ఒక సీక్రెట్ క్వశ్చనే. చైనా ఏది చేసినా పైకి కనబడదు. కోవిడ్ కూడా ఢామ్మని పేలి ప్రపంచాన్ని సునామీలాగా ముంచేసేదాకా ఏమీ చెప్పలేదు. దానిదంతా ఇలా సీక్రెట్గా ఉంటుంది. కానీ పాకిస్తాన్కి చైనాకి మధ్య ఉన్న అనుబంధం అందరికీ తెలిసిందే కదా. సిపిఈసితో బలమైన బంధం, రోడ్ అండ్ ఇనిషియేటివ్తో మరింత బంధం, ఇలాంటి ఉల్ఫా ఉగ్రవాద భూతానికి అణ్వాయుధాలు ఇచ్చిన అనుబంధం, ఇలాంటి అనుబంధాలన్నీ ఉన్నాయి. పైగా మొన్న oparation sindoor సమయంలో చైనా JF-17 లాంటి జెట్స్ని, డ్రోన్స్ని భారత్ తుక్కు తుక్కుగా కూల్చివేసింది. ఇది చైనాకు తీవ్రమైన అవమానాన్ని కలిగించింది. దాని ఆయుధ బిజినెస్కి కూడా దెబ్బయింది. భారత్ ఉగ్రవాదంపై యుద్ధం అంటూ ఏ పాకిస్తాన్ పైన యుద్ధం ప్రారంభించిందో ఆ పాకిస్తానునే ఉగ్రవాద నిర్మూలన కార్యక్రమాన్ని అమలు చేసే కమిటీకి చైర్పర్సన్గా నియమించి కసి తీర్చుకుందా చైనా? ఇలాంటి లీకులు బయటకు రావు కాబట్టి నిజాలు సమాధిలోనే ఉండిపోతాయి. చైనా దోస్తు రష్యా, రష్యా భారత్కి కూడా దోస్తే. కానీ ఇది చిన్న విషయం కదా అని చైనాకు సహకరించి ఉండవచ్చు. చైనా జెట్స్ని కూల్చినట్టే అమెరికా F-15, 16లను కూడా భారత్ కూల్చింది కాబట్టి అమెరికా కూడా ఈ విషయంగా సైలెన్స్ అయిపోయింది. భారత్ కూడా ఆయుధ రంగంలో మాకు పోటీగా వస్తోంది అని మిగతా దేశాలు కూడా అన్నీ సైలెన్స్ అయిపోయాయేమో. ఒక ఉగ్రవాద దేశం ఉగ్రవాద నిర్మూలనా కమిటీకి చైర్పర్సన్ అవుతుందంటే ఇందుకే చూస్తూ ఉండిపోయారేమో. కోవిడ్ టైంలో చైనా చెప్పిందే WHO నమ్ముతోంది, చైనా WHOని మ్యానిపులేట్ చేస్తుంది అని అప్పటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్, అతడే ఇప్పుడు కూడా అమెరికాకు అధ్యక్షునిగా ఉన్నాడు, అతడు పదే పదే చైనాని నిందించాడు. మరి WHOని మ్యానిపులేట్ చేసినట్టే UNSCని కూడా పాకిస్తాన్ కోసం మ్యానిపులేట్ చేయటం లేదన్న గ్యారంటీ ఏమిటి? పైగా భారత్ UNSCలో ఎన్నోసార్లు పాకిస్తాన్ ఉగ్రవాదం పైన, ఉగ్రవాదులపైన ఆంక్షలను గురించి మాట్లాడినప్పుడు ప్రతిసారి చైనా అడ్డుపడింది. ఇలా కనీసం 5 సార్లు తన వీటో పవర్ని ఉపయోగించి పాకిస్తాన్ ఉగ్రవాదులను రక్షించింది. సో ఇలాంటి సమయంలో పాకిస్తాన్కి ctc chairman post ఇప్పించడం ద్వారా భారత్ని పిన్ చేయవచ్చు అన్న వ్యూహం ఖచ్చితంగా లోపల ఉండి ఉంటుంది, చైనాకి ఖచ్చితంగా ఉండి ఉంటుంది. ఏది ఏమైనా ఐక్యరాజ్య సమితి ఒక కప్పల తక్కెడగా తయారైంది. బెకబెక అనడానికి తప్ప అక్కడ నీతి, నిజాయితీ, నిబద్ధతలు శూన్యం అనేది అర్థమైంది. పాకిస్తాన్కి ఈ పోస్ట్ రావడం వల్ల భారత్కి భారీ స్థాయిలో పెద్ద నష్టం జరిగేది ఏమీ ఉండదు. ఐక్యరాజ్య సమితి మాటలు ఈ రోజుల్లో ఎవరు వింటున్నారు? ఎవరికి తోచినట్టు వారు చేస్తున్నారు. ఉక్రెయిన్ రష్యా పైన దాడులు చేస్తోంది, రష్యా ఉక్రెయిన్ పైన దాడులు చేస్తోంది, ఇజ్రాయెల్ గాజా పైన దాడులు చేస్తోంది, ఇజ్రాయెల్ పైన హౌతీ దాడులు చేస్తోంది. ఎవరు ఆగుతున్నారు? ఐక్యరాజ్య సమితి చెబితే భారత్ ఆగుతుందా? అవసరం పడితే తనకు ఏది అవసరమో అది చేస్తుంది. ctc vice chairman పదవి పాకిస్తాన్కి వచ్చిందని భారత్ ఆగుతుందా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు. దీనివల్ల చివరికి కనబడింది ఏమిటంటే యుఎన్ఓ యొక్క నైతికత పూర్తిగా దిగజారింది అని. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.